లోకేష్ని తర్వాత స్థానం కూర్చోబెట్టడం కోసం పవన్ కళ్యాణ్ని తొక్కేబట్టే ప్రయత్నంలో భాగంగా సుగాలి ప్రీతి కేసుని విషయాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి ఈ రకంగా పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెడుతున్నారు. అయితే కూటమిలో భాగంగా కూటమి ధర్మాన్ని పవన్ కళ్యాణ్ పాటిస్తున్నాడు. చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండటం కోసం ఆ ఈ సుగాలి ప్రీతి కేసు రెండు వేల పదిహేడులో జరిగింది కాబట్టి, అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు నిజాలు మాట్లాడి సిబిఐ ఎంక్వైరీ కనుక జరిగితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఎక్కడ ఆటంకం జరుగుతుందని చెప్పి కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆ యొక్క పొత్తు ధర్మాన్ని పవన్ కళ్యాణ్ పాటిస్తూ పక్క తప్పుకున్నారు. మరి ఇదే కూటమి ధర్మంలో మరి నిన్నగాక మొన్న లోకేష్ బాబు గారు ప్రధానమంత్రి గారిని కలిశారు. ఎస్, మా పవన్ కళ్యాణ్ మా అన్నయ్య ఈ దళిత ఓట్లు కూడా ఈ ఎజెండాతో ముందుకెళ్ళబట్టే దళిత ఓట్లతో మేమందరం పార్టీని స్థాపించాము. ఈ సుగాలి ప్రీతి కేసుని స్వయంగా మీరు సిబిఐ కోవాలని చెప్పి ప్రధానమంత్రి గారిని ఎందుకు కోరట్లేదు? నిజంగా పొత్తు ధర్మాన్ని పవన్ కళ్యాణ్ పాటించిన విధంగా మరి లోకేష్కి ఎందుకు పాటించట్లేదు? అసలు వీళ్ళందరికీ జనసేనకు తెలియని విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి రిక్వెస్ట్ లెటర్ పెట్టింది. సిబిఐ యాక్సెప్ట్ చేయాలని లేదు. సిబిఐకి ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్తే సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చిన్న మర్డరే కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీకున్న స్టాఫ్ అయితే సరిపోతారు, మాకున్న కేసులు ఎక్కువైపోయి ఉంటారని చెప్తారు. ఎందుకంటే సిబిఐకి నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి, పెద్ద పెద్ద స్కాముల మీద వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కాబట్టి ఇది ఈ రాష్ట్ర పరిధిలో జరిగిన మర్డర్ కాబట్టి ఇది మర్డరే కాబట్టి మీరే చూడండి అని చెప్పేసి సిబిఐ చెబుతుంది.